Political analyst and Peddireddy Ravikiran గారు, బీజేపీ అధికార ప్రతినిధి. అందరికీ నమస్తే అండి. టు స్టార్ట్ విత్ పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, ముందు ఎలాగో అసదుద్దీన్ అంశాన్నే మనం ప్రస్తావన చేద్దాం, ఎందుకంటే ఎలాగో సబ్జెక్ట్లో వస్తుంది. చాలా valid point he has raised.
sir
Venezuela అధ్యక్షుడిని ఆ డ్రగ్ కార్టెల్కి ఆయన మొత్తం ఆ నెట్వర్క్ నేతృత్వం వహిస్తున్నాడనే నెపంతో ఆయన భార్యతో సహా మనం చూస్తున్నాం కదా, అక్కడ తక్షకుడు ఇంద్రుడి సింహాసనాన్ని పట్టుకుంటే సయేంద్ర స్వాహ అన్నట్టు మొత్తం పరివారంతో సహా లాక్కొచ్చేశాడు. మీ మోడీ గారు ఎందుకు ఆయన్ని పట్టుకురాలేకపోతే ట్వంటీ సిక్స్ బై లెవెన్ ఉగ్రవాదుల్ని పాకిస్తాన్ నుంచి పట్టుకురాలేకపోతున్నారు? మీరు చెప్పే ముందు ఒకసారి అసదుద్దీన్ ఓవైసీ ఏం మాట్లాడారు చూద్దాం.
आज हमने देखा कि वेनेजुएला में वेनेजुएला में ट्रंप ने अपनी फौज को भिजाकर वहां के एक जमहूरी तौर पर मुंतखब शुदा सदर को एक मुल्क से, उसी के मुल्क से उठाकर अमेरिका लेकर चले गए। नरेंद्र मोदी जी, अमित शाह, देवेंद्र फडणवीस, जब ट्रंप अपनी फौज को भिजाकर वेनेजुएला से आदमी को उठा सकता है, जब सऊदी अरब यमन में मुकल्ला के पोर्ट पर बमबारी कर सकता है, मोदी जी हम आपको कह रहे हैं, आप पाकिस्तान में भिजाकर जो मुंबई की सड़कों पर साजिश करने वाले नाइन इलेवन के जालिम लोग हैं, चाहे वो मसूद अजहर हो या फिर लश्कर तैयबा का वो जालिम शैतान हो, मोदी जी छप्पन इंच का सीना है तो भिजा कर उठा कर।
రవి రవికిరణ్ గారు రవికిరణ్ గారు అసదుద్దీన్ ఓవైసీ మంచి ఆరేటర్, ఆయనకు పాయింట్ దొరికితే ఉతికారేస్తాడు.
సార్ అవునండి
ఆయన అడిగిన దాంట్లో అంటే కాసేపు మీ భావజాలాలు వాళ్ళ భావజాలాలు పక్కన పెట్టి ఒక వ్యాలిడ్ పాయింట్ ఉంది.
అవునండి
వెనిజులా అధ్యక్షుడిని ఏది డ్రగ్స్ అమ్ముతున్నాడో లేకపోతే డ్రగ్స్ సామ్రాజ్యాన్ని ఏలేస్తున్నాడనే నెపంతో ఆయన భార్యతో సహా లేపుకొచ్చిన అమెరికాని చూసి మీరు అంటే మోడీ గారు, అమిత్ షా గారు మధ్యలో కలిపి చెప్పాడు, పనిలో పని అని చెప్పి దేవేంద్ర ఫడ్నవీస్ను కూడా కలిపేశాడు ఆయన. ఇలా ముగ్గురు ఏం చేస్తున్నారని ఏం చేస్తున్నారు సార్?
సార్ వాసుదేవన్ గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి నైన్ టీవీ వీక్షకులందరికీ శుభోదయం అండి. ఓకే, అసదుద్దీన్ ఓవైసీ గారు నేను మాట్లాడారు. సో వారికి నేను చెప్పేది ఏంటంటే, छप्पन इंच का छाती टेररिस्ट टेररिस्टों को उगाई नहीं टुकाई करेंगे, घर के घर में घुस के मारेंगे, लाने की क्या जरूरत है, घर में घुस के मारेंगे. ఇప్పుడు టెర్రరిస్టుల్ని మనం కష్టపడి పంపించి తీసుకురాక్కర్లేదు, తీసుకొచ్చి ఏం చేయాలండి? ఇక్కడ పోలీస్ స్టేషన్ మన కారాగారంలో పోషించాలా? లేపేస్తాం అంతే, లేపేస్తే ప్రాబ్లమా మీకేమన్నా? ఇప్పుడు ఈరోజు సర్జికల్ స్ట్రైక్ వన్ చేసాం, టూ చేసాం, ఆపరేషన్ సింధూర్. మొన్న ఆపరేషన్ సింధూర్ లో త్రుటిలో తప్పిపోయాడు, ఆయన కోరిక తీరిపోయేది. ఐదు నిమిషాల వ్యవధిలో జస్ట్ అతను మసూర్ మసూద్ అజర్ మాత్రమే అక్కడ నుంచి వెళ్ళాడు. ఆయన కుటుంబం కుటుంబం మొత్తం లేచిపోయింది. ఒక ఐదు నిమిషాలు ఉండుంటే ఓబీ అల్లాకో ప్యారే ప్యారే హో జాయేంగే, జస్ట్ మిస్. అలాగే ఇప్పటికే భారతదేశ శత్రువులు ఇది కందహార్ విమాన హైజాక్ చేసినటువంటి వాళ్ళు కూడా ప్రపంచంలో అనేక చోట్ల ఉంటున్నారు. అటువంటి భారతదేశ శత్రువులు రకరకాల దేశాల్లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి కాల్చి చంపేస్తున్నారు వాళ్ళని, పాయింట్ బ్లాంక్ లో పోయి ఫీల్ చేస్తున్నారు గుర్తు తెలియని వ్యక్తులు. అలాగే మరో గుర్తు తెలియని వ్యక్తి కూడా లేపేసే అవకాశం ఉంటది. సో మీరేం కంగారు పడక్కర్లేదు, టెర్రరిస్టుల్ని ఉగ్రవాదుల్ని మేమేం తీసుకురాము, వెళ్ళి లేపేస్తాం అంతే. సో ఒకటిగా ఒకటి ఇంకోటి ఏదైతే ఇది ఈరోజు వెనిజువేలాలో మదురో, నికోలస్ మదురో అంటే ఒకటి ఒక దేశ అధ్యక్షుడు ఇంకో దేశ అధ్యక్షుడిని ఎత్తుకుపోవటం, కిడ్నాప్ చేయటం అన్నది ఏదో హాలీవుడ్ సినిమాల్లోనే చూస్తాం. అలాంటిది ఈరోజు ఆ, ప్రత్యక్షంగా ఈ సమాజం ఈ తరం చూడటం. సరే నైన్టీన్ ఎయిటీ నైన్ లో జరిగిందట, పనామా అధ్యక్షుడు నోరేగాని ఇలాగే తీసుకెళ్లిపోయారట అంటే మా మా జనరేషన్కి అయితే తెలియదు, అంటే మేమైతే అప్పుడు ఇంకా చిన్నపిల్లలు మాకు తెలియదు. గత ముప్పై ఐదు ముప్పై ఆరు ఏళ్ళుగా ఎవరు ఈ జనరేషన్, రెండు మూడు తరాల జనరేషన్ ఎవరు చూడలేదు ఇలాగ ఒక దేశ అధ్యక్షుడు ఇంకో దేశ అధ్యక్షుడు ఎత్తుకుపోతారా, ఇదే ఇదేదో హాలీవుడ్ సినిమానా అనుకున్న టైప్ లో అది అమెరికా అధ్యక్షుడు తను ఫిక్స్ అయ్యాడు, ఇక్కడ ఫిక్స్ అయ్యాడు, ఫ్లైట్కి వెళ్ళిపోయి తీసుకొచ్చేసి అది కూడా ఆ మదురో రెండు మూడు నెలల క్రితం ఛాలెంజ్ చేశాడు ట్రంప్ ని, నేను నా ప్యాలెస్ లోనే ఉంటాను, తొడగొట్టాడు, నేను నా ప్యాలెస్ లో ఉంటాను, దమ్ముంటే వచ్చి తీసుకెళ్ళిపోన్నాను అని చెప్పి అన్నాడు. అందుకని చెప్పి వచ్చి తీసుకెళ్ళిపోయాడు ఆయన. ఏదైనా సరే ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి అంశానికి దారి తీసింది ప్రపంచవ్యాప్తంగా. ఎందుకంటే ప్రపంచం అన్నది ఒక రూల్స్ బేస్డ్ ఐక్యరాజ్య సమితి ఎందుకుందో ఎవరికి అర్థం కావట్లేదు. ఐక్యరాజ్య సమితి అవసరం ఉందా అసలు ఇప్పుడు? అటువంటిది రద్దు చేసుకుంటే బెటరా ఏంటా? అది రూల్స్ రూల్ బేస్డ్ సొసైటీ కావాలి అని ప్రపంచం మొత్తం ఒక వరల్డ్ వార్ టూ తర్వాత ఒక విధానంలో వచ్చి ముందుకెళ్తుంటే నాకు రూల్స్ తో పని లేదు.
రవికిరణ్ గారు, నాదొక ప్రశ్న. రవికిరణ్ గారు, నాదొక do you still think that U N O is alive?
అదేనండి, ఇప్పుడు యుఎన్ఓకి ఏమాత్రం it's toothless machine లో తయారైపోయింది. It doesn't have any power at all. ఏం చేస్తారు మనకి మనకి ఏమి అమెరికా కాదు చైనా కూడా. ఇప్పుడు మనకి కరోనా వచ్చిన సమయంలో ఆ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు ఎవరండి ఆ టైంలో వచ్చింది కదా న్యూస్ అంతా, ఆయన చైనా మనిషి అని చెప్పేసి. అతని తర్వాత ఏదో ఇన్వెస్టిగేషన్ అన్నారు, ఏమైంది ఆ తర్వాత? అదంతా చేసిన చైనా అని తెలుసు అంత ప్రపంచ దేశాలు కదా, ఏం చేసి ఏం చేయగలిగింది? ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ ఏం చేయలేకపోయారు. సో ఈ రకంగా ఒక టూత్లెస్ మెషిన్ లాగా ఐక్యరాజ్య సమితి తయారైపోయింది. ఇది ప్రపంచ దేశాల్లో ఒక ఆర్మ్స్ రేస్ ని, అంటే బెత్త ఉన్నవాడిదే బర్రె, కర్ర ఉన్నవాడిదే బర్రె. అంటే ఇప్పుడు బెత్తాన్ని అందరూ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు అన్ని అన్ని దేశాలు అణ్వాయుధాలు రెడీ చేసుకుంటాం. ఇప్పుడు అణ్వాయుధాలు దేశాలు ఐదు ఆరు ఉన్నాయి ప్రపంచంలో. అలాంటిది అన్ని దేశాలు అదే పనిలో ఉంటాయి. ఎందుకంటే మన దగ్గర బెత్తం లేకపోతే రేపు మనల్ని కూడా ఇలా ఇప్పుడు ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చేశాడు కొలంబియా కొలంబో కొలంబియాకి, మెక్సికోకి, క్యూబాకి. నెక్స్ట్ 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 మీదే ఆప్కా అగ్లీ నెంబర్ ఆప్కా హై అని చెప్పేసి అంటున్నారు ఆయన ట్రంప్ గారు. వాళ్ళు తీసుకొచ్చేస్తారేమో. సో ఈ రకంగా ప్రపంచ దేశాలు ఎవరు పడితే వాళ్ళని ఎలా పడితే వాళ్ళని తెచ్చేసుకుంటా ఉంటే కిడ్నాప్ చేస్తాను వెళ్ళిపోతానంటే ఇది there is no rule. ప్రపంచంలో అశాంతి పెరిగిపోద్ది, అశాంతి పెరిగిపోద్ది, ఈ రకమైన ఆర్మ్స్ రేస్ పెరిగిపోద్ది. ఇది అవాంఛనీయం అవాంఛనీయం ఇటువంటిది సరైన పద్ధతి కాదు, రాంగ్ ప్రెసిడెంట్. ఇప్పుడు ఈ రోజు ట్రంప్ గారు ఏమంటారు, నా దేశ నైబర్ గా నైబర్ లోకి నువ్వు ఉంటున్న నైబరు, నువ్వు నా వెనిజులా, నువ్వు నా నైబరు, నువ్వు నా శత్రు దేశాలతో ఆశ్రయం కల్పిస్తూ రష్యా, చైనా, ఇటువంటి ఇరాన్ లాంటి వాళ్ళతో నువ్వు మైత్రి కలిగి వాళ్ళతో కలిసి జతకట్టు తిరుగుతూ నా అంతర్గత భద్రతను నువ్వు సవాల్ చేస్తున్నావు కాబట్టి నేను లేపేశాను, నేను తీసుకొచ్చేసాను అన్నారు. మరి అదే విషయం రష్యా చేసింది కదా, రష్యా కూడా అదే అంటుంది, యుక్రెయిన్ నువ్వు నాటోలో ఉండను అని చెప్పి సంతకం పెట్టావు, నాటోలో చేర్చుకోవని చెప్పి నాటో వాళ్ళు సంతకం పెట్టారు. అయినప్పటికీ ఈ రోజు నువ్వు నాటోలోకి వెళ్తాను, నా సరిహద్దుల్లో అమెరికా సైన్యాన్ని తీసుకొచ్చి పెడతానంటే నా రక్షణకి సమస్య, అందుకనే నేను నిన్ను ఒప్పుకోను అని చెప్పి నిన్ను దాడి చేస్తాను ముందుకు వచ్చింది రష్యా. మరి రష్యా తప్పులా పెట్టింది అమెరికా? మరి ఇన్ని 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 సంవత్సరాలు, రెండు సంవత్సరాలు రష్యా తప్పు ఎందుకు పడుతుంది? మరి ఆ లాజిక్ ట్రంప్ చెప్పిన లాజిక్కే కరెక్ట్ అయితే రష్యా చేసింది కూడా కరెక్టే కదా. రష్యా కూడా అదే అంటుంది కదా, నా దేశ భద్రతకు ముప్పు కాబట్టి లేకపోచ్చేసారు అంటున్నారు. సో ఈ రకంగా ఒక హిపోక్రసీ, అమెరికా యొక్క హిపోక్రసీ ఎక్స్పోజ్ అయింది. రెండు, ఆయిల్ ఆయిల్ ట్రంప్ గారు ఓపెన్ గా చెప్తున్నారు, మా ఆయిల్ మాకు ఆయిల్ కావాలి, ఎందుకంటే మేము పెట్టుబడులు పెట్టాం అక్కడంతా. ఆ తర్వాత ఈయన మదురో ప్రభుత్వం ముందు ఉంది, చావేస్ ప్రభుత్వం వచ్చి మొత్తం జాతీయకరణ చేశాడు, మా మా ఇన్వెస్ట్మెంట్లన్నీ లాక్కున్నారు లాక్కున్నారు కాబట్టి మా ఆయిల్ మాకు కావాలి. వైస్ ప్రెసిడెంట్ కూడా అదే అంటున్నారు, ట్వీట్ చేశారు అదే మాట, we want our oil back అంటున్నారు, మా ఆయిల్ మాకు కావాలంటున్నారు.
Right
సో మాకు ఆయిల్ కావాలి, మా ఆయిల్ ఆయిల్ కావాలి కాబట్టి ఈ రోజు మేమే కంట్రోల్ చేస్తాం ఆ దేశాన్ని, మా ఆయిల్ కావాల్సిన రిగ్స్ ఎవరైతే ఆ రోజు ఒప్పందం చేసుకుని ఉన్నారో, ఎవరినైతే వాళ్ళు పంపించేసారో వాళ్ళని ఆహ్వానిస్తా ఉన్నారు. దీనిలో గుడ్లో మెల్ల ఏంటంటే వాసుదేవన్ గారు, ఇంకో విషయం ఏంటంటే మన ఓఎన్జీసీ కూడా, అంటే ఈ సందర్భంగా ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ అంతర్జాతీయ కథనాలు ఏమొస్తున్నాయంటే మన ఓఎన్జీసీకి ఓఎన్జీసీ విదేశ్ లిమిటెడ్ అని చెప్పి వింగ్ ఉంది, విదేశాల్లో ఆయిల్ ఎక్స్ప్లోరేషన్స్. మనం లాటిన్ అమెరికాలో అనేకమైన పెట్టుబడులు పెట్టాం. ఓఎన్జీసీ విదేశ్ కూడా వెనిజువేలాలో రెండు ఆయిల్ వెల్స్ ఉన్నాయి. ఎక్కడది కారబోబో కారబోబో ఒకటి, ఇంకోటి ఇంకోటి ఉంది, సిఆర్ సిఆర్లో ఏదో ఉంది. రెండింటిలో వే వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టా మనకు కూడా యాభై వేల కోట్లు వరకు రావాలి అక్కడ నుంచి, మన పెట్టుబడులు ఉన్నాయి. సో ఈ సందర్భంలో వాళ్ళు తోకున్నట్టుగా అన్నట్టుగా మన పెట్టుబడులు ఆగిపోయినాయి కదా, అక్కడ భారతదేశ ప్రజలు అక్కడ ఆగిపోయినాయి, డబ్బులు అక్కడ ఇరుక్కుపోయినాయి. మరి ఈ రోజు విదేశ ఓఎన్జీసీని కూడా వచ్చి మీరు కూడా మీ రిక్స్ తో వచ్చేయండి, గుజరాత్ నుంచి రిక్స్ తెచ్చుకోండి, మీ మీ మీది మీరు తీసుకోండి అని చెప్పి అంటారేమో. అలా అంటే మన డబ్బులు మనకు వచ్చే అవకాశం కూడా ఉంది ఈ సందర్భంలో. మరి ఏం జరుగుతుందో చూడాలి మన అంతర్జాతీయ డెవలప్మెంట్.
రైట్ అండి, ఒకసారి
ఎందుకంటే అమెరికా వారి పెట్టుబడులు ముఖ్యమైతే మన ఓఎన్జీసీ మన పెట్టుబడులు కూడా మనకు ముఖ్యమే కదా. ఏదైనా ఈ పరిణామాలు అయితే అవాంఛనీయం.
న్యాచురల్లీ.
ప్రపంచ దేశాల్లో ఒక అశాంతిని, అస్థిరతని. ఆ అలాగే ఇంకోటి చైనా కూడా వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ చైనా. ఇప్పుడు ఏ రకంగా ఇప్పుడు బంగ్లాదేశ్ లో సమస్య వచ్చింది సార్, ఆ ప్రజలు తిరుగుబాటు చేశారు, లేదా deep state deep state organiser గా అక్కడ ప్రభుత్వాన్ని మార్చింది, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని. ఆ సమయంలో షేక్ హసీనాని లాస్ట్ మినిట్ లో వెళ్ళి మనం కాపాడింది ఎవరో భారతదేశం. ఇలా ఇలాగ ఆపరేషన్ ఇలాగ లాఘవంగా ఆపరేషన్ చేసి తీసుకొచ్చి కాపాడారు. మరి చైనా అమెరికా ఇన్ని నెలల పాటు వెనిజులాని చుట్టుముట్టి ఉంది కదా, మీ దాడి చేస్తాడు. అలాంటప్పుడు కొన్ని గంటల ముందు కూడా చైనా ఎంబసీలో మదురోతో మాట్లాడతారు, కొన్ని గంటలు టూ త్రీ అవర్స్ ముందు కూడా. అలాంటిది చైనా ఏమీ చేయలేకపోయింది, కనీసం మదురో నుంచి కాపాడు కాపాడలేకపోయింది. సో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. సో ఈ రకంగా ఏదైతే వెనిజులా మిత్ర దేశాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరూ.